అల్లా మీద మీరు మాట్లాడగలరా? మొహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా? జీసస్ మీద మీరు మాట్లాడగలరా?
తన ప్రసాదంలో కల్తీ జరుగుతున్న విషయాన్ని శ్రీవారు గుర్తించలేకపోయాడు అనేది ఆయన.
తర్వాత వరాహావతారం అంటారు కదా, అయినప్పుడు అపవిత్రం ఎట్లయితే ఆయన.
వీళ్ళ యొక్క భావజాలం అంత తీవ్రంగా ఉందో ఆలోచించారా?
పెంచేయన్న ముందు అవి 2000 చేయి, సుప్రభాతం 2000 చేయి, తోమాల 2000 చేసావు, 2500 చేయి.
సార్ సార్ సేవలన్నీ
అందరికీ చేసిన మిత్రులరా, నేను మీ KDR. జై కృష్ణ ధర్మ రక్షణ. why we Subba Reddy గాడి ఒక నిజస్వరూపం మీ కళ్ళ ముందు పెడుతున్నా. దాంతోపాటు ఈ తీన్ మార్ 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 మల్లన్న ఉన్నాడు కదా, వాడి యొక్క నిజస్వరూపం మీ కళ్ళ ముందు పెట్టబోతున్నా. వీళ్ళు ఎలా గొర్రె తోలు కప్పుకున్నటువంటి గుంట నక్కల్లాగా సమాజంలో తిరుగుతూ హిందూ ధర్మాన్ని బస్టు ప్రశ్నించాలి అని ఒక కుట్రతో పనిచేస్తున్నారో మీ కళ్ళ ముందు పెడుతున్నా. దాంతోపాటు ఈ ప్రకాష్ రాజ్ అనే ఒక కోన్ఫిస్కా గొట్టంగాడు ఉన్నాడు కదండి, వాడి గురించి కూడా ఈరోజు మీకు చెప్పాలి. అసలు Pawan Kalyan ఎందుకంత ఆవేశంగా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది, ఇదంతా కూడా ఈ నాలుగు విషయాలు చాలా స్పీడ్గా మీకు చెప్తాను, ఎందుకంటే మన దగ్గర సమయం లేదు. ఒక్కొక్క నా కొడుకుని తరిమి కొట్టాల్సిందే. ఒకసారి ఇవన్నీ చెప్పే ముందు మీకు కొన్ని వీడియోస్ చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవడైతే why we Subba Reddy గారు ఎవడైతే ఉన్నాడో వైఎస్ఆర్సిపి పార్టీలో ఉంటూ ఏదైతే రాజకీయ నిరుద్యోగిగా ఉన్నటువంటి ఈ వెధవని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈయన్ని చైర్మన్గా కూర్చోబెట్టినటువంటి పార్టీని ఏమనాలో ఈ వీడియో చూసిన తర్వాత మీరే చెప్పండి.
సుప్రభాతం 525 ఉంది కదా,
అది కోటానా, టోటల్ కోటా అది.
ఏ బాబు, నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళండి.
ఇది 400 800 పెట్టావు కదా, వై 800 2000 చేయి.
సార్
ఈ పెంచేయన్న ముందు అవి 2000 చేయి, సుప్రభాతం 2000 చేయి, తోమాల ఆల్రెడీ 2000 చేసావు, 2500 చేయి.
సార్ ఇంగ్లీష్ సార్ సేవలన్నీ
చూడండి, ఈ ముసలి నక్కేం చెప్తున్నాడు? తోమాలంట 2500 చేయాలంట. సుప్రభాత సేవ 800 ఎందుకు పెట్టావు? 400 నుంచి 800 చేసాం కదా, 800 కాదు 2000 చేయి. ఈడమ్మ మొగుడు సొమ్మండి ఇది. ఈ చెత్త నా కొడుకులందరినీ మనం ఏమనాలండి? ఇదైనా వ్యాపారమా? ఇది చేపల వ్యాపారమా? ఒక భగవంతుడి దగ్గర ఈడు బాధ్యతాయుతమైనటువంటి ఒక బాధ్యతలో ఉన్నాడు. భగవంతుని మరింత భక్తులకి సేవ చేసేలా ఉండాలి. కానీ ఈ నా కొడుకు ఏం చెప్తున్నాడండి? 400 800 కాదు 2000 చేయి, 2500 చేయి. ఇది బాబుగడు సొమ్ము, చెత్త నా కొడుకు.
పెంచొచ్చు సార్. సేవలన్నీ పెంచేసి 300 రూపీస్ పెంచకుండా ఉంటే మేలు సార్.
10,000 చేయొచ్చు దాన్ని.
మనకి సమస్య
అదే అన్నా, అదే మారుతి ప్రసాద్, 1 by 1 discuss చేస్తున్నాం కదా, మీ సలహాలు చెప్పండి.
రైట్ రైట్.
నేను ప్రపోజ్ చేసేది చెప్తున్నా, నేను ఒక్కటి చెప్తున్నా, మీరు కరెక్ట్ చేయండి అంటున్నా. సో సుప్రభాతం ఇందాక చెప్పాం కదా 2000,
2000 సుప్రభాతం. ఓకే.
తోమాల 2500 లేకపోతే.
నామాల సార్ 45 మినిట్స్ కూర్చుంటారు దేవుని దగ్గర.
10,000 చేయొచ్చు నా, 45 మినిట్స్ కదా కూర్చున్నది.
వాడెవడో పక్క నుంచి తోమాల సేవ 10,000 చేయండి అంటే వీడు 5,000 చేయండి అంటుంటే 5,000 తక్కువ సార్, 10,000 చేయొచ్చు. మరి వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలండి ఈ చెత్తనా కొడుకుల్ని? వీళ్ళు మళ్ళీ సపోర్ట్ చేస్తున్నారా మీ పార్టీ రంగుతో, మీ పార్టీ అభిమానంతో? హిందువులుగా పుట్టి కూడా ఇలాంటి చెత్తనా కొడుకులకి సపోర్ట్ చేస్తున్నారంటే ఏమనాలండి మనుషుల్ని? హిందువులుగానే పుట్టావు కదా, హిందూ రక్త మాంసాలతోనే కదా నువ్వు పెరిగావు. ఒక పార్టీ కంపున్నంత మాత్రాన ఇలా ప్రవర్తిస్తారండి? అది ఏ పార్టీ అయినా, ఏ పార్టీ ఇలాంటి వెధవ పనులు చేసినా చెప్పుతో కొట్టాల్సిందే. భగవంతుడితో ఆటలు ఏంటండి, భగవంతుడితో వ్యాపారం ఏంటండి నా కొడుకులు?
జస్ట్ లైక్ అభిషేకం.
5,000 చేయండి తోమల.
No no, 5,000 తక్కువనా?
పర్లేదు, ఒకసారి ఎందుకు? Archana also 5,000.
నా బ్రేక్ 10,000.
Archana also 5,000.
Archana also 5,000 అంట. అర్చన చేయడం కూడా 5,000 చేసేసండి. 5,000 అంటే వీళ్ళకి ఎలా కనబడుతుందండి? భగవంతుడి దగ్గరికి వచ్చి మొక్కుకోవడం కోసం ఒక వ్యక్తి 5,000 చేయాలా, 10,000 రూపాయలు కట్టాలా, 2,000 రూపాయలు కట్టాలా? ఈ చెత్త నా కొడుకులు జోబుల్లోకి వెళ్తుందండి డబ్బంతా. అందుకని నా కొడుకులు వ్యాపారం మరిగి మన దగ్గరకు వచ్చి సంపాదించుకుంటున్నారు. నా కొడుకులు రాజకీయాల్లో సంపాదించిన సరిపోతే వీళ్ళకి. చెత్త నా కొడుకులు కొన్ని వందల వేల మంది దగ్గర పీల్చుకుని తిన్న డబ్బులు సరిపోవట్లేనట్టుంది. ఆఖరికి భగవంతుడి దగ్గర కూడా వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు.
Sir
Silent please.
Archana Thomala same sir.
అందుకనే 5,000 5,000.
Archana Thomala same.
Archana Thomala.
Kalyana
కళ్యాణోత్సవం పెంచండి బాగా.
కళ్యాణోత్సవం 2000 చేద్దాం సార్, 2000.
నో నో, ఇంకా ఎక్కువ చేయండి, 2,500 3,000 చేయండి.
Silent please, silent please. Archana Thomala same sir అంటే 0 5,000 చేసేసండి. వ్యాపారం కదా నా కొడుకులు కార్పొరేట్ వ్యాపారం చేస్తున్నారు నా కొడుకులు. మళ్ళీ వీళ్ళందరినీ సపోర్ట్ చేస్తూ మా పార్టీ నాయకుడంతా, మా పార్టీ నాయకుడంతా. అసలు లడ్డూలో పంది కొవ్వు కలిపారో లేదో పక్కన పెడితే నా కొడుకులు చేసింది మనం, ఈ నా కొడుకులు చేసింది సమర్థిద్దామండి. ఎంత దారుణంగా వ్యవహరించి నా కొడుకులు అక్కడ తప్పు చేయలేదు, 50 రూపాయలు మిగులుతుందని చెప్పేసి, లో క్వాలిటీ ఏదో ఎక్కడో దొరుకుతుంది అని చెప్పి బయటపడకుండా ఉంటుందని చెప్పి, అధికారంలో వీళ్ళే ఉన్నారని చెప్పి ఆ తప్పు చేయకుండా ఉంటారండి నా కొడుకులు. వ్యాపారానికి మలిగినోళ్ళు, డబ్బులు మలిగినోళ్ళు, రాజకీయానికి మలిగినోళ్ళు భగవంతుడి దగ్గర తప్పు చేయకుండా ఉంటారా? పేదవాడిని సస్తున్నా కూడా చిత్రహింసలు పెట్టి మరి డబ్బులు లాక్కు దింగే నా కొడుకులు వీళ్ళు భగవంతుడి దగ్గర మాత్రం నిజాయితీగా ఉంటాడని ఎవడండి చెప్పేది? ఇది తప్పు కదా, ఇది తప్పు కదా, పోనీ ఇంకా మీరు సపోర్ట్ చేస్తారు నా కొడుకులు. ఇంత దారుణంగా ఉంటాయి. నేను ఈ విషయం చూడండి, Pawan Kalyan మాటలు వినండి.
Prakash Raj కూడా చెప్తా ఉన్నాను, when it comes to secularism, Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that.
మీరు secularism is always two way, it is not one way.
ఈ విషయంలో Pawan Kalyan గారిని నేను పూర్తికి 100కు 100% సపోర్ట్ చేస్తున్నానండి. 100కు 100% సపోర్ట్ చేస్తున్నా. అతను డిప్యూటీ సీఎంగా ఉండొచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకునే అధికారం ఉండొచ్చు, కానీ అంటే కోర్టులు చట్టాలతో వ్యవహారం కదండి. ఒక 10 మంది పోలీసులు తీసుకొచ్చి అరెస్ట్ చేయాలన్నా కూడా వెధవల్ని కోర్టు ద్వారా రావాలి కదా ఆర్డర్స్. చట్టాన్ని అనుసరించే కదా డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైనా చేయాలి. ఇతను డిప్యూటీ సీఎం ఉన్నంత మాత్రాన తప్పు చేసిన వాడిని ఎమ్మటి అరెస్ట్ చేయాలంటే అది ఈ రోజుల్లో అవ్వని పని. అది అతని ఆవేదనలో కనబడుతుంది. ఈడెవడైతే ఉన్నాడో చెత్తనా కొడుకు ప్రకాష్ రాజ్ గురించి Pawan Kalyan ఆవేదకరంగా మాట్లాడిన మాటలు సీరియస్ వార్నింగ్ మీకు వినిపించే ముందు ఇంకొక గుంట నక్కని మీకు పరిచయం చేయాలి. ఒకసారి ఇది వినండి.
తిరుమల శ్రీవారి భయపడుతున్నారంటే తన ఎదురుగా జరిగేది దేవునికి తెలియదా? తెలియకపోతే దేవుడు ఎలా అయ్యాడంటే మనం చెప్తేనే తెలిసిందా? ఇప్పుడు ఆశ్చర్యపోతున్నారా శ్రీనివాస అని చెప్పి ఒక ఆయన పందాలు పెట్టుకొచ్చిండు తిరుపాల్ రెడ్డి అనేట ఆయన. అంటే ఇంత తన ప్రసాదంలో కల్తీ జరుగుతున్న విషయాన్ని శ్రీవారు గుర్తించలేకపోయాడు అనేది ఆయన అభిప్రాయం.
ఏమంటున్నాడండి ఇతను? తీన్ మార్ మళ్ళా ఏమంటున్నాడు? 2 రోజుల క్రితం పెట్టినటువంటి వీడియో. వీళ్ళకి ఏం అవసరం అండి? ఇప్పుడు వీడియో తీశాడు, దానికి ఒక 2000 కామెంట్స్ ఉన్నాయి. ఈ 2000 కామెంట్స్లో వెతికి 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 ఆ ఒక్క కామెంట్ బయటికి తీసి దాన్ని చదివి వినిపిస్తున్నాడు మనకి. వాడు ఎవడో తిరుపాల్ రెడ్డి అని చెప్పేసి ఎవడో కామెంట్ పెట్టాడట. అది వేల కామెంట్లో వెతికి మరి మనకి చదివి వినిపిస్తున్నాడు. అది చదివి వినిపించడంలో వీడి ఉద్దేశం ఏంటి అంటే భగవంతుడికి శక్తి లేదు, భగవంతుడికి కనుక్కోలేదు, భగవంతుడి మీద నమ్మకం ఏంటి, అసలు దేవుడే లేడు అని ఒక నాస్తిక ఏదైతే కమ్యూనిస్ట్ భావజాలం, కరుడు కట్టిన కమ్యూనిస్ట్ భావజాలాన్ని హిందువుల మీద రుద్దడం చూస్తున్నాడు వీడు. అర్థమవుతుందా ఇంటెన్షన్ మీకు? లేకపోతే ఇన్ని వేల కామెంట్లో ఒక్కటే వాడు వినిపించడమే కాకుండా తిరుమల లడ్డూలు ఇలా జరుగుతున్నట్టు శ్రీవారు గమనించలేరా, పవర్ లేదా అన్నట్టు నా కొడుకు చెప్తున్నాడండి. ఇంకేమంటున్నాడు ఒకసారి చూడండి.
ఈయన వాదన చెప్తున్నాడు మళ్ళా. దేవుడే చేప పంది అంటే ఇప్పుడు అసలు యాక్చువల్ మత్స్య అవతారం, కూర్మ అవతారం, తర్వాత వరాహ అవతారం అంటారు కదా, అయినప్పుడు అపవిత్రం ఎట్లయితే ఆయన
మీ వాదన, మీ అభిప్రాయాన్ని తెలియజేయడంలో తప్పులేదు, మీ అభిప్రాయాన్ని తెలియజేయడంలో తప్పులేదు.
తప్పలేదు,
అయితే కొంతమందికి ఏంటంటే అసలు అది పవిత్రమైనటువంటి, కొంతమంది పవిత్రమైనటువంటి అంశంగా దాన్ని చూస్తూ ఉన్నారు.
జీర్ణించుకోలేరు. ఎస్,
వీడు పక్కనే హే అని నవ్వుతూ ఈ తాళ్ళలాగా ఎదిగినటువంటి బుర్ర తక్కువ నా కొడుకు నవ్వుతున్నాడు ఆ కామెంట్కి. ఏంటండి ఆ కామెంట్? మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇవన్నీ అవతారాలు శ్రీవారు ఎత్తారు కదా, మరి ఆ నూనె ఆ కొవ్వు కలిపితే తప్పేంటి అని ఎవడో పెడితే వీడు హే నవ్వుతుంటే దాన్ని ఒప్పుకోరు, రిలీజ్ కారు అని పక్కన డైలాగులు వేస్తున్నాడు వీడు. ఇది మీ అభిప్రాయం అంటున్నాడు. ఇన్ని వేల కామెంట్లు మళ్ళీ అదే తీసి ఇంకో రకంగా తీసి చెప్తున్నాడు.
అంటే వీళ్ళ యొక్క భావజాలం అంత తీవ్రంగా ఉందో ఆలోచించారా? కోట్ల మంది మనోభావాలు దెబ్బతింటున్నా ఇంత అన్యాయం జరిగిందే, ఈ రాజకీయ వెధవలు వీళ్ళు వ్యాపారానికి లొంగి వాళ్ళు కకృతితో శ్రీవారితో భగవంతుడితో కూడా ఆడుకుంటున్నాడే, కొన్ని కోట్ల మందిని ఈ యొక్క దారుణమైనటువంటి పాపంలో పాలు పంచుకునేలా చేశారే అని ఆవేదన వ్యక్తం చేస్తుంటే మనం ఈ నా కొడుకులకి కామెడీ అయిందండి, కామెడీ చేస్తున్నారు వీళ్ళు. హిందువుల్ని నాశనం చేయాలని ఎందుకురా మీకు అనిపిస్తుంది అలాగా? హిందువుల్ని హేళన చేస్తే మీ రాజకీయ భవిష్యత్తు ఉంటుందని పదే పదే ఓట్లు గుద్ది మరీ నిరూపిస్తున్నారు కదా. అందుకని మా చెప్పుతో మేమే కొట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి వెధవల్ని ఫాలో అవుతూ, ఇలాంటి వెధవలకు సపోర్ట్ చేస్తూ, ఇలాంటి వెధవలకు ఓట్లేస్తూ మా నెత్తి మీద కూర్చోవాల్సి వస్తుంది. ఇక్కడ కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఆరోగ్య దైవంగా భావిస్తున్నటువంటి ఒక స్వామి వారికి అన్యాయం జరిగింది. మా చేత్తో మేము కొన్ని వందల మందికి లడ్డూలు తినిపించాము, ఆ పాపం మాకు ఎక్కడ అంటిందా అని చెప్పి మేము బాధపడుతుంటే మీరు కామెడీ చేస్తున్నారా? మీరు కామెడీ. ఈ ప్రకాశ్ రాజ్ అనే కొడుకు వాడు ఒక రకమైన వాడు చూడండి, Pawan Kalyan ఒక పోస్ట్ పెట్టాడు. ఆయన ఏం పెట్టాడంటే, ఇలాగా తిరుమల లడ్డు ఇలా జరిగినందుకు చాలా బాధగా ఉంది, సనాతన ధర్మానికి సంబంధించి ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థ నిర్మాణం చేయాలి అని ఆయన భావోద్వేగంతో ఆయన పెట్టాడు. తప్పు జరిగింది కాబట్టి ఆయన కూడా లడ్డూ తిన్నాడు, స్వామివారిని ప్రేమిస్తున్నాడు కాబట్టి. మధ్యలో ఈ నా కొడుకు వచ్చి ప్రకాష్ రాజు ఎందుకు ఇంత ఓవర్ చేస్తున్నారు దీన్ని, అంత ఓవర్ చేయవలసిన అవసరం ఏముంది? ఇప్పుడే మన దేశంలో మత కలహాలు రేగుతున్నాయి, మీ ఫ్రెండ్స్ అయినటువంటి బీజేపీ వాళ్ళకి నమస్కారం వాళ్ళ వల్లే జరుగుతుంది అని చెప్తున్నాను ఈ నా కొడుకు. ఎరా దేశంలో మత కలహాలు రేగుతున్నాయి, బీజేపీ దేశంలో ఉందనుకుందాం, మరి పాకిస్తాన్లో ఎలారా గొడవలు ఎందుకు జరుగుతున్నారా? ఆఫ్ఘనిస్తాన్లో ఎందుకురా కొట్టుకు వస్తున్నారు? బంగ్లాదేశ్లో ఎందుకురా కొట్టుకు వస్తున్నారు? ఇక్కడంతా బీజేపీ ఉందా? హిందుత్వ నాయకులు గొడవ చేస్తున్నారా? ఎందుకురా శ్రీలంకలో తన్నుకు చచ్చారు, అడుక్కు తింటున్నారు ఎందుకురా? అక్కడైనా బీజేపీ ఉందా? హిందువులు గొడవలు చేస్తున్నారా? ఎరా ఇజ్రాయెల్, సిరియా వంటి దేశాల్లో ఎందుకురా బాధపడుతున్నారు? లెబనాన్లో ఎందుకురా అలా చస్తున్నారు? బీజేపీ ఉందా? హిందువులు ఉన్నారా? ఏం మాట్లాడుతున్నారా చెత్త నా కొడకలారా? మీకైనా బుద్ధి ఉందారా నీకు? మతకల్లాలు రేగుతున్నాయి హిందువుల వల్ల, మాకు అన్యాయం జరిగిందని లబోదిబో అని మేము బాధపడుతుంటే నీకు వచ్చే నొప్పి అంటారు చెత్త నా కొడక. హిందువుల్ని హేళన చేస్తే ఎవడేం పీకలేడన్నట్టుగా ఇన్ని కోట్ల మంది ఇబ్బంది పడుతున్నారు, ఒక్కరు కూడా రావట్లా అన్యాయం జరిగిందని. తప్పు చేసిన నా కొడుకుని కోర్టుల వరకు వెళ్ళి తర్వాత సిబిఐ ఎంక్వైరీ చేసి తేల్చాడు, ముసలోడే చచ్చే వరకు కూడా ఈ పాపం ఎటుపోతుందండి? భగవంతుడే చూసుకుంటాడు అనే మాటలు మనకు బాగా పెరిగిపోయి ఈ పాపాలన్నీ భరించాల్సి వస్తుంది, కోపాన్నంతా లోపల అణుచుకోవాల్సి వస్తుంది.
We are deeply, deeply hurt. It's not fun for you, fun for you. Maybe it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget.
Before you come and think 100 times and say, talk about Sanatana Dharma. Enough of this. చాలు. ఇష్టానికి మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం మీద. అయ్యప్ప స్వామి మీద మాట్లాడతారు, సరస్వతి దేవి మీద మాట్లాడతారు, అల్లా మీద మీరు మాట్లాడగలరా? మొహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా? జీసస్ మీద మీరు మాట్లాడగలరా? ఏం అందరూ కూర్చొని సనాతన ధర్మం మీద, వినాయకుడి మీద జోకులు వేస్తారు, దుర్గాదేవి మీద జోక్స్ వేస్తారు, సరస్వతి దేవి మీద జోక్స్ వేస్తారు. మా మనోభావాలు గాయపడవా? మాకు బాధ ఉండదా? అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపో.
చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారండి Pawan Kalyan గారు. మీ అంత డేరుగా హిందూ ధర్మం గురించి మాట్లాడేవాళ్ళు చాలా అరుదైపోయారు. ఆఖరికి మీరు కొన్ని రకాలుగా స్టెప్స్ తీసుకున్న మిమ్మల్ని కూడా అవమానించే అతని నీస్తి స్థాయికి హిందువులుగానే ఇతర పార్టీలు ఉన్నటువంటి హిందువులు కూడా కుక్క మలం తినేటువంటి వెధవల్లాగా తయారయ్యి మీలాంటి వాళ్ళ మీద కూడా రాజకీయం చేస్తున్నారని పెట్టచ్చు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ పార్టీ, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు నాశనం అవుతుంది కాబట్టి మీ మీద నిందలు వేయచ్చు, తప్పులేదు. కానీ మిమ్మల్ని ఆదరించి మిమ్మల్ని అర్థం చేసుకొని మేము ఉన్నాం కాబట్టి కిందటిసారి మీకు భారీ మెజారిటీతో మిమ్మల్ని గెలిపించాం. మీతో కలిసినటువంటి కూటమి ఏదైతే చంద్రబాబు ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వాన్ని కూడా గెలిపించుకున్నాం. మా హిందువులమే గెలిపించుకున్నాం. ఈనా కొడుకు మీకు ఓట్లు వేయలేదండి, హిందువులే ఎక్కువగా వేశారు మీకు. అది ఖచ్చితంగా మీరు గుర్తించుకోవాలి. మీరు ఎలాగే గట్టిగా వెళ్ళండి. నేను ఎలక్షన్కి ముందు కూడా 3-4 వీడియోలో స్పష్టంగా చెప్పా, వైఎస్ఆర్సీపీ 150 దేవాలయాలు కూల్చింది, మరి రాముడు తల నరికింది, అంతర్వేదిలో రథం తగలబెట్టింది, ఇవన్నిటి పాపం ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. తిరుమల వెళ్ళే భక్తుల్ని ప్రతి ఒక్కరిని క్షోభ పెట్టారు, అవమానించారు, ఖచ్చితంగా దీనికి శిక్ష ఉంటుందని చెప్పాను. హిందువులందరూ కూడా ఈ ఎలక్షన్లో మీతోనే ఉన్నారు, మిమ్మల్ని గెలిపించుకోవడానికి అహర్నిశలు కృషి చేశారు. ప్రతి హిందువు కూడా కులాలకు అతీతంగా పనిచేశారు. అందులో నో డౌట్. మీరు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మిమ్మల్ని గెలిపించుకుంటాం. మీరు ఇదే విధంగా ఉండండి. మరింత మెజారిటీతో ఈసారి 100 సీట్లు మీకు తెప్పిస్తాం, నో డౌట్. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. ఏది ఏమైనా కూడా తప్పు చేసిన భగవంతుడి దృష్టిలో, సనాతన ధర్మం విషయంలో, హిందువుల విషయంలో తప్పు చేసిన ప్రతి నా కొడుకుని చెప్పుతో కొట్టాల్సిందే. జై శ్రీరామ్.